Hi viewers, Hyderabad property viewers అందరికీ మీ ముందుకు ఒక మంచి three B H K flat, new brand flat సేల్కు తీసుకొచ్చామండి. ఈ వీడియో వివరాలు చూసుకుని తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇది మనకు new brand flat sixteen twenty five S F T east facing అండి. ఇదంతా మనకు హాల్ అండి. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. దీని కింద కార్ పార్కింగ్ ఉంటుంది. ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ సేల్కు ఉందండి. ఇందులో మనకి ఇది ఓపెన్ కిచెన్ ఎంత ఇదంతా మనకు UDS వచ్చేసి ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. దీనికి మనకు lift, power bank, Manjeera water, bore water available ఉందండి. వాటర్ ఫెసిలిటీ ఫెసిలిటీ ఉందండి. వాటర్ ప్రాబ్లం ఏం లేదు. ఇది మనకు ఒకటి వాష్ ఏరియా ఇచ్చారు ఇక్కడ. ఇదంతా మనకు వాష్ ఏరియా. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడగలరు. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇది మనకు ల్యాండ్ ఓనర్ ఫ్లాట్ అండి. ఇది అర్జెంట్ సేల్కు ఉంది. ఇది చాలా తక్కువ ప్రైజ్లో సేల్కి వచ్చిందండి మనకు. దీని ప్రైస్ వచ్చేసి per S F T five thousand four hundred negotiable అయితే ఉంటుంది ఆల్ ఎమ్యూనిటీస్తో కలిపి. ఇది మనకు HMDA రేరా అప్రూవల్ అండి. ఇది మనకు ఇది పర్మిషన్దే ఫ్లాట్ మనకు. ఇక్కడ మనకు సింగిల్ ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. మూడు బెడ్రూముల్లో రెండు అటాచ్ బాత్రూమ్స్ ఉంటాయి, ఒకటి కామన్ బాత్రూమ్ ఉంటుంది. అది కూడా చూపిస్తాను చూడండి. ఇది అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఈ ఫ్లాట్ మాత్రం అర్జెంట్ సేల్కి వచ్చింది. Kukatpally Pragathi Nagar జగన్ స్టూడియో దగ్గర వస్తుందండి. ఇది ల్యాండ్ ఓనర్ ఫ్లాట్ అండి, అర్జెంట్ సేల్కు ఉంది. ఇది సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ. ఇది మనకు ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. ఫైవ్ ఫ్లోర్స్ ఫైవ్ ఫ్లాట్ అండి. ఓన్లీ ఐదు ఫ్లాట్సే ఉంటాయి ఇందులో. ఆల్రెడీ త్రీ ఫ్లాట్స్ సేల్ అయిపోయినాయి, ఇంకా రెండు ఫ్లాట్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇది మనకి ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది న్యూ బ్రాండ్ అండి ఫ్లాటు. ఇది land sharing, owner land sharing flat. ఇది మనకు న్యూ బ్రాండ్ ఫ్లాట్. ఇది ఇది కామన్ బాత్రూమ్ ఇచ్చారు. మిగతా రెండు బెడ్రూముల్లో రెండు అటాచ్ బాత్రూమ్స్ ఉంటాయి. ఇందాక ఒకటి అటాచ్ బాత్రూమ్ చూపించాను కదా, ఇది మనకు నార్మల్ ఫ్లాట్ అండి. ఇది ఇందులో నుంచి బాల్కనీ ఉంటుంది. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్, ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుందండి. వెంటిలేషన్కి ప్రాబ్లం ఏం లేదు, చాలా వెంటిలేషన్ ఫ్రంట్ నుంచి బ్యాక్ నుంచి ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. మనకు గేట్ ఎంట్రన్స్ మాత్రం కింద వెస్ట్ ఫేసింగ్ అండి. వెస్ట్ ఫేసింగ్ గేట్ ఎంట్రన్స్. ఇదంతా మనకు సెకండ్ బెడ్రూమ్లో బాల్కనీ అండి. ఇది వెంటిలేషన్ ఉంది. ఇది ఇది west facing gate entrance. Flat మాత్రం ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇందులో ఉన్న ఫ్లాట్స్ అన్నీ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్. ఫ్లోర్కి ఒకటే ఉంటుంది. ఇది total five floors, five flats మాత్రమే ఉంటాయి. మంచిల వాటరు, బోర్ వాటరు అవైలబుల్ ఉందండి. లిఫ్ట్ పవర్ పవర్ బ్యాక్ కూడా ఉంది. థర్డ్ బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. ఇది హెచ్ఎండి రేరా అప్రూవల్ అండి. కార్ పార్కింగ్ ఒకటి ఉంది, బైక్ పార్కింగ్ ఒకటి ఉంటుంది. ఇది మనకు జగన్ స్టూడియో దగ్గర వస్తుందండి. మెయిన్ రోడ్కు కరెక్ట్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అండి. Pragathi Nagar మెయిన్ రోడ్కి సిక్స్ హండ్రెడ్ మీటర్స్. ఇందులో మనకు అటాచ్ బాత్రూమ్ ఉంది, చూస్తున్న చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం సైట్ విజిట్ చేయండి. ఇది అర్జెంట్ సేల్కు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒక్కసారి ఫ్లాట్ మాత్రం మీకు నచ్చుతుందని నేను చెప్తున్నాను. చాలా బాగుంది ఫ్లాటు. మీకు లోన్స్ ఫెసిలిటీ కూడా ఉన్నదండి. లోన్ కూడా వస్తుంది. ఇది మనకు హెచ్ఎండి రేరా అప్రూవల్ అండి. వీడియో మీరు ఖచ్చితంగా చూసి మా వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయగలరు. ఇది మనకు ప్రైస్ వచ్చేసి per S F T five thousand four hundred negotiable అయితే ఆల్ ఎమ్యూనిటీస్తో కలిపి నెగోషియబుల్ అయితే ఉంటుంది. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. మా వీడియో లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.